కేసు రిజిస్టర్ అయ్యే వరకు అత్యాచారం సంగతే తెలియదని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపాల్ అన్నారు. సందీప్ ఘోష్కు లై డిటెక్టర్ పరీక్ష చేసిన సీబీఐ అతడి నుంచి మరిన్ని వివరాలు రాబట్టే ప్రయత్నం చేసింది. ఇలాంటి కేసుల్లో కఠిన చట్టాలు తేవాలంటూ మమతా బెనర్జీ మోడీకి లెటర్ రాస్తే ఉన్నవి అమలు చేయండి ఫస్ట్, లెటర్స్ తర్వాత రాయొచ్చుగాని అని బెంగాల్ బీజేపీ కౌంటర్ ఇచ్చింది.
కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసులో లోతుకు వెళ్లిన కొద్దీ సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. ఈ కేసులో విచారణ చేస్తున్న సీబీఐ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు లై డిటెక్టర్ పరీక్షను నిర్వహించింది. ఆ టెస్టులో ప్రిన్సిపల్ చెప్పిన సమాధానాలకు లాజిక్ దొరకటం లేదు. ఆమె రాత్రే చనిపోతే తనకు ఉదయం పదిన్నర ఆ ప్రాంతంలో తెలిసిందని చెప్పినట్టు తెలుస్తోంది. హాస్పిటల్లోని ప్రొఫెసర్ తనకు ఫోన్ చేశాడని, వెంటనే ఘటనా స్థలంలో ఏ వస్తువులను ముట్టుకోవద్దని, ఎవరినీ లోపలికి అనుమతించవద్దని అతనికి ఫోన్లో చెప్పి పదకొండు గంటలకు ఆసుపత్రికి చేరుకున్నానని, అప్పటికే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారని పేర్కొన్నారు. అయితే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్న సమయానికి ఘోష్ ఎందుకు రాలేదన్నది ఇక్కడ ఇంకో క్వశ్చన్ మార్క్. మృతురాలి తల్లిదండ్రులకు ఆమె ఆత్మహత్య చేసుకుందని ఆసుపత్రి వర్గాలు ఎందుకు చెప్పాయి, ఎవరు ఆ విధంగా చెప్పించారు అనే కోణంలో సిబిఐ దర్యాప్తు కొనసాగిస్తోంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించగా పొంతనలేని సమాధానాలు చెప్పినట్టు తెలుస్తోంది. తాను వెళ్లేసరికే వైద్యురాలు చనిపోయిందని అతడు ఇప్పటికే చెప్పినట్టు వార్తలొచ్చాయి. ఈ కేసుకు సంబంధించి మరో ఇద్దరు నిందితులకు, ఘటన జరిగిన రోజు డ్యూటీలో ఉన్న మరో నలుగురు డాక్టర్లు, ఇంకో సివిల్ వాలంటీర్కు సిబిఐ కార్యాలయంలో పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించారు. నిందితులు ఏం చెప్పారన్న వివరాలను మాత్రం అధికారులు గోప్యంగా ఉంచారు. మరికొంతమందికి కూడా ఈ టెస్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు. హత్యాచార ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించిన నేపథ్యంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రధాని నరేంద్ర మోడీకి మరో లేఖ రాశారు. హత్యాచార ఘటనకు పాల్పడే వారిని శిక్షించేందుకు కఠిన చట్టం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిర్దిష్ట కాల పరిమితిలో కేసులను పరిష్కరించేలా ఆ చట్టం ఉండాలని మరోసారి తన లేఖలో అభ్యర్థించారు. సున్నిత అంశంపై తాను రాసిన లేఖపై ప్రధాని నుంచి నేరుగా సమాధానం రాకపోవడంపై మమతా బెనర్జీ విచారం వ్యక్తం చేశారు. మోడీకి మమతా బెనర్జీ లేఖలు రాయడాన్ని బీజేపీ తప్పుబట్టింది. దీదీ అబద్ధాల కోరని ఆ పార్టీ తీవ్రంగా విమర్శించింది. లెటర్స్ రాయడం ఆపి పశ్చిమ బెంగాల్లో మహిళలను రక్షించేందుకు ప్రస్తుతమున్న కఠిన చట్టాలు, నిబంధనలను ఎందుకు అమలు చేయలేదో ముందుగా చెప్పాలని మమతను డిమాండ్ చేసింది.